Om Namo Venkatesaya. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో డిసెంబర్ నెలకి సంబంధించి ఈ రోజు రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Srivani trust break darshanam tickets and accommodation టికెట్స్ని December మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే డిసెంబర్ 29, 30, 31 ఈ మూడు తేదీలకు మాత్రం ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేయలేదు. మిగిలిన తేదీలకు అంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఈ తేదీలన్నింటికీ కూడా ఈ టికెట్స్ని రిలీజ్ చేశారు. అయితే ప్రస్తుతం డిసెంబర్ 1, 4, 5, 6 ఇంకా 25, 27, 28 ఈ తేదీలకు మాత్రం ఈ Srivani trust break darshanam tickets and accommodation tickets అనేవి కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగింది. మిగిలిన తేదీలకు అంటే డిసెంబర్ 2, 3 ఇంకా డిసెంబర్ 7వ తేదీ నుంచి 24వ తేదీ వరకు, అలాగే 26వ తేదీ ఈ తేదీలన్నింటికీ కూడా ఇంకా డిసెంబర్ నెలలో ఈ Srivani trust break darshanam tickets and accommodation tickets అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైతే భక్తులు ఈ శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని tirupatibalaji.ap.gov.in అని ఈ టీటీడీ యూజర్ లాగిన్ వెబ్సైట్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ Srivani trust break darshanam tickets and accommodation టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అయితే డిసెంబర్ 30వ తేదీ వైకుంఠ ఏకాదశి, 31వ తేదీ ద్వాదశి వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా ఈ మూడు తేదీలకు మాత్రం ఈ టికెట్స్ అనేవి టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టడం జరిగిందండి. వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అనేవి ప్రత్యేకంగా అంటే వైకుంఠ ఏకాదశికి ఒక 15-20 రోజుల ముందుగా అనగా December first week or second వీక్లో ఈ తేదీలకు సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి సీనియర్ Citizen కేటగిరీలో అయితే మీ ఏజ్ 65 అండ్ అబోవ్ ఏజ్ కలిగిన వారు మాత్రమే ఈ సీనియర్ Citizen కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అండ్ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ అంటే సీనియర్ Citizen యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కన్నా అయితే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. సో మీరు ఇక్కడ ఏ కేటగిరీకి సంబంధించి టికెట్స్ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్, మీ ఆధార్ కార్డు అండ్ మీ దర్శనం టికెట్, ఈ మూడు కూడా మీరు దర్శనానికి వచ్చే రోజు కంపల్సరీ తీసుకొని రావాల్సి ఉంటుంది. అయితే ఈ కేటగిరీస్లో వన్స్ ఒక్కసారి మీరు టికెట్స్ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు టికెట్ని బుక్ చేసుకోవడానికి మీ Aadhaar card, mobile number, mail ID ఈ మూడింటికి కూడా కంపల్సరీ 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అయితే ఈ టికెట్స్ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 1000 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్గా అంటే రిలీజ్ చేసిన ఒక 5 మినిట్స్లోనే మంత్ మొత్తానికి కంప్లీట్గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ కేటగిరీస్కి సంబంధించి డిసెంబర్ నెలలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ టీటీడీ వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే మీ యొక్క డీటెయిల్స్ని నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు, మన ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన విధంగా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. అండ్ అలాగే మీరు ఏ కేటగిరీకి సంబంధించి టికెట్స్ని బుక్ చేసుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికెట్ని 1 MB లోపు JPG లేదా PNG లేదా PDF ఫార్మాట్లో రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఆ సర్టిఫికెట్ యొక్క సైజు 1 MB లోపు ఉంటేనే అప్లోడ్ అవుతుంది. 1 MB కంటే ఎక్కువ ఉంది అంటే అప్లోడ్ అవ్వదండి. అందుకే ఈ డీటెయిల్స్ కావచ్చు, సర్టిఫికెట్ని కావచ్చు, టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే మీరు రెడీగా పెట్టుకున్నారు అంటే టీటీడీ వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి 1 or 2 minutes ముందుగా అంటే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి టికెట్స్ని రిలీజ్ చేస్తారు కాబట్టి మధ్యాహ్నం 2:58 కల్లా ttdevasthanams.ap.gov.in అని ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ టికెట్స్ని కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అయితే ఈ senior citizens and physically challenged and medical cases category ఈ దర్శనం టికెట్స్ని కూడా డిసెంబర్ 30, 31 ఈ రెండు తేదీలకు టీటీడీ వారు రిలీజ్ చేయరండి. ఎందుకంటే వైకుంఠ ద్వార దర్శనాల సమయంలో ఈ టికెట్స్ అనేవి క్యాన్సిల్ చేస్తారు. అండ్ అలాగే వైకుంఠ ఏకాదశి ముందు రోజు అనగా డిసెంబర్ 29వ తేదీకి కూడా ఈ టికెట్స్ని రిలీజ్ చేసే అవకాశం అయితే లేదు. అంటే డిసెంబర్ 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మాత్రమే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. దీన్ని భక్తులు గమనించుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఇకపోతే Tirumala 300 rupees special entry darshanam టికెట్స్ని December మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 9:58 కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం అఫీషియల్ మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కూడా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ Tirupati Tirumala తలకోన అకామిడేషన్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని Srinivasam complex, Madhavam guest house, Vishnu Nivasam, Tirupati లోని ఈ 3 గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ని మినిమం 2 మెంబర్స్కి మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్తో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని 3 గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా బుక్ చేసుకోనటువంటి మొబైల్ నెంబర్తో లాగిన్ అయి తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, అలాగే Tirupati నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోనలో మాత్రమే అకామిడేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. దీనిని భక్తులు గమనించుకొని ఎవరైతే Tirupati Tirumala అకామిడేషన్ని డిసెంబర్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం 2:58 కల్లా మీ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 10 గంటల కల్లా లాగిన్ అయి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం రోజున 60,681 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,510 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,06,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 5 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే మన ఛానల్లోని కంటెంట్తో సంబంధం లేకుండా సపరేట్గా అంటే మనం రోజువారీ ఉపయోగించే వస్తువులు, మొబైల్స్, కంప్యూటర్స్, జ్యువెలరీ, డ్రెస్సెస్, ఇంకా electronic items, home and kitchen, groceries, lightings ఇలా మరెన్నో ప్రోడక్ట్స్ అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్లో తక్కువ ధరకి అంటే ఆఫర్స్లో వచ్చినప్పుడు మీకోసం సెర్చ్ చేసి నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో టీటీడీకి సంబంధించి మన ఛానల్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అదే విధంగా నేను కొత్తగా స్టార్ట్ చేసిన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అయ్యి ఆదరించవలసిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రోడక్ట్ని ఆన్లైన్లో కొనాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసిన లింక్స్ ద్వారా సెర్చ్ చేసి కొనవలసిందిగా కోరుచున్నాను. అలా కొనడం వల్ల మీరు ఎక్స్ట్రాగా ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదండి. ఆ ప్రోడక్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అమౌంట్ మాత్రమే మీరు పే చేసి కొనవచ్చు. కాకపోతే ఆ లింక్స్ ద్వారా మీరు సెర్చ్ చేసి కొనడం వల్ల దాని ద్వారా నాకు కొంత కమిషన్ అయితే వస్తుంది. ఇది టోటలీ మన ఛానల్ గ్రోత్కి మీరు చేసే హెల్ప్ మాత్రమేనండి. అందుకే విషయాన్ని చెప్తున్నాను. సో నేను కొత్తగా స్టార్ట్ చేసిన లూట్స్ డీల్ హబ్ అనే టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్స్ యొక్క లింకులు కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా జాయిన్ అవ్వనటువంటి భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను అలాగే డిసెంబర్ నెలకి సంబంధించి ఈ రోజు రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ video మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.